కిమ్స్ అనేది మీడియాలో వచ్చింది. మా దగ్గర వచ్చిన టెండర్ మాత్రం డాక్టర్ ప్రేమ్చంద్ షా అనే పేరుతో ఉంది.
ఎక్కడ దొంగతనం చేసినా నిమిషంలో దొరికిపోవడం వాడి స్పెషాలిటీ.
మీడియాలో ఎలా వచ్చిందో మరి నాకు తెలియదు, కానీ దాంట్లో చాలా స్పష్టంగా ఉంది. దాంట్లో ఎందుకు అనుమానాలు వస్తున్నాయి, ఎందుకు ఇది చేస్తున్నారు, అది ఎంతో రాద్ధాంతం ఎందుకు చేస్తున్నారు మరి తెలియదు.
ఏం కాలేదు, ఏం కాలేదు.
ఆయన చేసిన అతను డాక్టర్ ప్రేమ్చంద్ షా అనే పేరుతో వచ్చింది.
అంటే ప్రేమ్చంద్ అని ఏ సంస్థ చెందినవాడు సార్? అంటే సార్ ఒక్క నిమిషం సార్.
అది అధికారులకు తెలుసు.
సార్ ఒక్క నిమిషం సార్.
అది అధికారులకు తెలుసు.
అంటే ఏం జరిగింది? కిమ్స్ పేరుతో ఎవరన్నా వేశారా? అంటే ఇప్పుడు ఇదివరకు వైశ్య ఐఎన్జి భారత్ అంటే ఒక పేరుతో ఉండాల్సిన దానికి ఇంకొక పేరు యాడ్ చేసి పెట్టడం, అట్లాగేమన్నా ఎవడన్నా ట్రై చేశాడా? దానికి ఏమన్నా అధికారులు సహకరించారా? ఏం జరిగింది అసలు? మెడికల్ పీపీపీ మిగతా కాలేజీలకి ఎవరు రాలేదు, దీనికి ఒక్కదానికి వచ్చారంటే అది కూడా రానట్టే. ఇప్పుడు 4 కాలేజీలకి ఎవరు రానట్టు, లేదా ఈ వచ్చిన వాళ్ళది కిమ్స్ అని ప్రజల్ని మోసం చేసినట్టు. కిమ్స్ కాదని చెప్పారు. ఇప్పుడు కిమ్స్ పేరుతో ఎవరు వేశారు, ఎందుకు వేశారు, వాళ్ళు ఎవరు అసలు?